C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Hi, hello, నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. ఇప్పుడు మనకి చాలా యాడ్స్ వస్తున్నాయి. ఒక టెన్ ఇయర్స్లో మనము కోటి రూపాయలు సంపాదించవచ్చు అంటున్నారు. సో అది నిజమా? ఎంతవరకు నిజం? ఎలా సంపాదించాలి? వీటిలన్నింటి గురించి మనతో మాట్లాడడానికి ఇవాళ ఉన్నారు ఫైనాన్షియల్ ప్లానర్ మధు గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్.
సో ఇప్పుడు జనరల్గా వస్తుంది, ఆ వీడియో కావచ్చు, ఈ వీడియో కావచ్చు, తమ్నైల్స్ వచ్చేస్తున్నాయి. ఏమంటే పది సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తే మ్యూచువల్ ఫండ్స్లో మీరు కోటి రూపాయలు సంపాదించవచ్చు అని. ఇది ఎంతవరకు నిజం అంటారు?
సో జనరల్గా ఇది నిజమా అబద్ధమా అని అంటే ఇది నిజమని చెప్పాలి.
ఓకే.
ఎందుకనంటే ఆల్రెడీ మీకు డేటా చూస్తే అర్థమైపోతుంది ఎంత కూడా ఏదైనా సరే పాస్ట్ హిస్టరీ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. అయితే దీన్ని మ్యాథమెటికల్గా కూడా కొన్ని రకాల ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. ఈ మ్యాథమెటికల్గా ఇలా మరి మ్యూచువల్ ఫండ్స్లో రిటర్న్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ జనరల్గా అందరూ చెప్తారు fifteen to eighteen percentage mutual fund return ఇస్తుందని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఎమర్జింగ్ కంట్రీ కాబట్టి డెఫినెట్లీ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే దీన్ని మ్యాథమెటికల్గా ఒక కోటి రూపాయలు పది సంవత్సరాల తర్వాత నేను చేయాలి అనుకుంటే ఎలా అంటే, ఇప్పుడు దీన్ని కూడా ఒక కోటి గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే, చాలామంది ఏ మూడు వేలు ఐదు వేలు పదివేలు వేసేసి దాన్ని మళ్ళీ ఒక ఆరు నెలల నుంచి తగ్గితే విత్డ్రా చేయడం, పెరిగితే మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేసుకోవడం, ఆ గేమ్స్ ఆడుతూ ఉన్నారు. కానీ ఒక వెల్త్ క్రియేట్ చేయట్లేదు ఎవరు కూడా. చాలా నేర్చుకుంటున్నారు అంటే ప్రాక్టీస్ ఎక్కువ, నెట్ ప్రాక్టీస్ ఎక్కువ అయిపోతుంది.
అవును. <laughs> అవును.
బట్ గ్రౌండ్లో దిగేసరికి సిచ్యువేషన్ అది వేరు కదా. మనం బయట నుంచి చూస్తే అరే వీడేంద్ర ఈ బాల్ని సిక్స్ కొట్టలేక అవుట్ అయ్యింది అని చెప్పేసి మనం క్రికెట్లో దూషిస్తూ ఉంటాం కదా.
అవును. అవును. సో అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, వాటిని మనం ఎలా ఫేస్ చేయాలంటారు?
ఊపు ఊపు. సో జనరల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని క్యాలిక్యులేషన్ చెప్తాను, దాని తర్వాత సిచ్యువేషన్ మీకు చెప్తాను. క్యాలిక్యులేషన్ ఏంటి, మీ దగ్గర ఒక సెవెన్ ల్యాక్స్ లంసమ్ ఉంటే, ఏడు లక్షల రూపాయలు కానీ లంసమ్ ఉంటే ఒకేసారి మీరు ఇన్వెస్ట్మెంట్ లంసమ్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ చేయండి. తర్వాత ఇరవై వేలు ఎస్ఐపి, ఇరవై వేల రూపాయలు ఎస్ఐపి చేసి ప్రతి సంవత్సరం దాన్ని టెన్ పర్సెంటేజ్ టాప్అప్ చేసుకుంటూ వెళ్ళండి.
ఓకే.
ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్ కానీ ఇచ్చింది అంటే మార్కెట్ మీ దగ్గర కోటి రూపాయలు ఉంటాయి టెన్త్ ఇయర్ అయిపోయేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చేస్తే. అది ఒకవేళ నా దగ్గర ఏడు లక్షల రూపాయలు లంసమ్ లేదు అనుకుంటే ఇంకొక ఆప్షన్ ఉంది. మీరు లంసమ్ ఒక రెండు లక్షలతో స్టార్ట్ చేయండి. ఒక టూ ల్యాక్స్ రూపీస్ లంసమ్ చేసేసి అదే ఇరవై వేల రూపాయల ఎస్ఐపిని మళ్ళీ కంటిన్యూ చేయండి. ఈ లంసమ్ ఏదైతే ఉందో దాన్ని every year one one lakh add చేయండి.
Okay.
Every year one one lakh add చేస్తూ మీ ఎస్ఐపిని కూడా అప్గ్రేడ్ చేయాలి. ఎందుకంటే మీకు శాలరీలు పెరుగుతూ ఉంటాయి కదా ఎవ్రీ ఇయర్.
అవును.
ఆ తర్వాత మీకు బిజినెస్ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది కదా, పెరుగుతూనే, పెరగకపోతే నో ప్రాబ్లం.
అంటే ఇన్కమ్తో పాటు ఎక్స్పెండిచర్ కూడా పెరుగుతుంది.
పెరిగితే ఎక్స్పెండిచర్ పెరిగినప్పుడల్లా మనం పెంచుకుంటేనే పెరుగుతుంది ఎక్స్పెండిచర్, లేకుంటే పెరగదు.
<laughs> అంటే ఇంటి రెంట్స్ పెరుగుతాయి కదా సార్ ఐదేళ్ళకి ఇట్లాగా అని చెప్పి.
డెఫినెట్లీ అంత పెరుగుతుంది. బట్ మనం ఇప్పుడు మ్యాథమెటికల్ క్యాల్కులేషన్ ప్రకారం చెప్పాలంటే అందరూ వాళ్ళకున్న కెపాసిటీ ఏం ఇన్వెస్ట్మెంట్ చేయరు.
వాళ్ళ కెపాసిటీకి ఫిఫ్టీ పర్సెంటేజ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం ట్వంటీ థౌసండ్ ఎస్ఐపి అని అంటే యాభై వేలు ఉన్న వాళ్ళు చేయరు ఇది.
అవును.
లక్ష చిల్లర శాలరీ ఉన్న వాళ్ళు ఇరవై వేలు ఎస్ఐపి ఈజీగా చేయగలుగుతారు, రైట్?
అవును.
ఈ ఇరవై వన్ ల్యాక్ రూపీస్ లంసంతో పాటుగా ఎవ్రీ ఇయర్ ఆ ten ten percentage top up చేయండి ఎస్ఐపిని. చేస్తే మీ టెన్త్ ఇయర్ కంప్లీట్ అయిన నాటికి మీ దగ్గర కోటి రూపాయలు ఉంటాయి. ఇది మ్యాథమెటికల్ అంతే, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్. అయితే చాలామందికి మీరు అడిగిన క్వశ్చన్, మరి ఎలాంటి పరిస్థితులకు సిద్ధం కావాలి? ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిటర్న్ అనగానే మొదట రెండు లక్షలు పెట్టినాను, తర్వాత ఇరవై వేలు ఎస్ఐపి అంటే దాదాపు టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అయింది. ఇప్పుడు ఫోర్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ పైన ఫిఫ్టీన్ పర్సెంటేజ్ క్యాలిక్యులేషన్ చేసేసి సార్ నాకు రాలేదు అని చెప్పేసి నువ్వు మళ్ళీ ఎగ్జిట్ కావద్దు అక్కడ. ఇదేంటి ఎఫ్డి కాదు, ఇదేంటి పోస్ట్ ఆఫీస్ కాదు, ఇది స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్లో లైన్ ఎప్పుడు సరే అప్స్ అండ్ డౌన్ జిగ్జాగ్ లైన్స్లోనే గ్రో అవుతుంది అంతే, రైట్?
లైఫ్ లైన్ లాగా. హ్మ్.
అంతేగాని మీకు ఇట్లా స్ట్రైట్గా ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వదు. అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మ్యూచువల్ ఫండ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నారు, మరి ఇక్కడ సెవెన్ కనబడుతుంది, మైనస్ టెన్ కనబడుతుంది, మైనస్ సిక్స్ కనబడుతుంది, ట్వంటీ కనబడుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే మీరు యావరేజ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటాం. యావరేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మీకు మార్కెట్ బాగా సపోర్ట్ చేస్తే thirty percent forty percent return ఇస్తుంది.
హ్మ్.
మీరు ఎగ్జిట్ కావద్దు, ఎగ్జిట్ అసలు అవ్వద్దు. నాకు ప్రాఫిట్ వచ్చేసిందంటే ఎగ్జిట్ కావద్దు. మీకు అదే ఇప్పుడు రివర్స్లో అవుతుంది, ట్వంటీ పర్సెంట్ మైనస్ కూడా కనబడుతుంది. మీరు పెట్టిన నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల నలభై వేల రూపాయల్లో ఓ ట్వంటీ పర్సెంటేజ్ తగ్గుతుంది. ఒకవేళ మార్కెట్లో ఏదైనా పెద్ద సిచ్యువేషన్ జరిగితే, అన్ని రోజులు జరుగుతాయని చెప్పాము, ఒకవేళ జరిగితే ఆ నాలుగు నాలుగు లక్షల రూపాయలు మీకు ఎనభై వేలు తొంభై వేల రూపాయలు మైనస్ కూడా కనబడుతుంది.
హ్మ్.
ఈ రెండు సిచ్యువేషన్లో కూడా మీరు ఎలాంటి యాక్షన్ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
మేము ఎంత చెప్పాము, టెన్ ఇయర్స్ టైం చెప్పాను కదా, టెన్ ఇయర్స్ టైం మీరు డిసిప్లిన్గా ఉండాలి.
అవును. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మేమైతే బయటికి రావద్దంటారు.
థర్ట్ ఎస్ మీ హయ్యెస్ట్ హయ్యెస్ట్లో హయ్యెస్ట్ కరెక్షన్ ఎంత అయింది అనేది ఫస్ట్ ఒకసారి చూసుకోండి.
అంటే కొంతమందికి
మార్కెట్ కరెక్షన్ అయిపోతే నలభై శాతం వరకు కరెక్షన్ అయింది అనుకోండి, నలభై శాతం అయినా మీరు వెయిట్ చేయండి, మళ్ళీ ఎనభై శాతం అనేది మీకు ప్రాఫిట్ తీసుకొని వస్తుంది. మీ దగ్గర గైడెన్స్ లేదు కదా, అందుకని మీరు భయపడుతున్నారు. అందరు ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ అనగానే every year fifteen percent extend ఇస్తారు, అక్కడ మీరు మిస్టేక్ చేస్తున్నారు.
హ్మ్.
ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ ఇవ్వదు, మీరు థర్టీ ఫార్టీ ఇచ్చిందని చెప్పేసి లాస్ట్ టూ ఇప్పుడు లాస్ట్ కోవిడ్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా twenty five percent C A G R work out అయిపోయింది. అలాగని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇవ్వదు. ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ నుంచి రిటర్న్ లేదు, ఎవరు కూడా లేదు, రిటర్న్ లేదు.
అవును.
ఎందుకనంటే market up and down up and down అనేదిలోనే మీకు రిటర్న్ జనరేట్ అవుతుంది అని ఎవ్రీ ఇయర్ లీనియర్ రిటర్న్ అనేది ఇవ్వదు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, తగ్గినా మీరు ఏం చేయొద్దు, పెరిగినా మీరు ఏం చేయొద్దు, ఒక ఫార్ములా స్టిక్ అయి ఉండండి. మీకు ముందే తెలుసు కదా, నాకు వన్ క్రోర్ బిల్డ్ చేయాలని అనుకుంటున్నాను, దానికి ఇది calculation mathematically fifteen percentage C A G R మరి వర్కౌట్ అవుతుందా కాదా ఒక సంవత్సరం ఎట్లా డిసైడ్ చేస్తావు, ఒక ఆరు నెలలు ఎట్లా డిసైడ్ చేస్తావు, రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు ఫండ్ మేనేజర్ టైం నువ్వు.
అవును.
అందులో ఏదన్నా ఒక ఫండ్, ఇప్పుడు నువ్వు ఇరవై వేలు ఎస్ఐపి పెడితే ఒక ఫండ్ హౌస్లో పెట్టావు కదా, ఆ ఇరవై వేలు ఎస్ఐపి మళ్ళీ నాలుగు ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటావు కదా.
అవును.
ఏదన్నా ఒక ఫండ్ మేనేజర్ కొంచెం అటు ఇటు ఉంది రిటర్న్ లేదు అనుకుంటే ఆఫ్టర్ త్రీ ఇయర్స్ కాల్ ఎప్పుడు తీసుకోవాలి, త్రీ ఇయర్స్ తర్వాత తీసుకోవాలి.
After three years.
అది కూడా మేము మీకు అడ్వైజ్ చేస్తాం. ఒకరు మీరు సొంతంగా చేసుకున్నా కూడా మినిమం త్రీ ఇయర్స్ అన్న టైం ఇవ్వాలి దానికి. నువ్వు త్రీ ఇయర్స్ టైం ఇవ్వకుండా ఇప్పుడు యాంఫీ డేటా చూడండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అవ్వట్లేదు, డైరెక్ట్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ కూడా స్టాప్ చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఈ విజన్ అనేది లేదు. ఫస్ట్ ఫండ్ సెలెక్షనే తప్పు చేస్తావు, దాని తర్వాత ఈ భయానికి ఎగ్జిట్ అయిపోతావు, రైట్? ఈ రెండు సందర్భాలకు నువ్వు మీకు సిద్ధంగా ఉండాలి. మార్కెట్ తగ్గినా సరే పెరిగినా సరే. ఒకవేళ నీకు అవసరం వచ్చింది ఒక ఐదు సంవత్సరాలు రైట్,
అదే అడుగుదాం అనుకున్నాం. అంటే మా పర్సనల్ ఇష్యూస్ వల్ల మేము అమౌంట్ కావాల్సి వచ్చింది, దాని నుంచి ఎగ్జిట్ అయిపోయి అమౌంట్ తీసుకోవాల్సి వచ్చింది. అలాంటి సిచ్యువేషన్స్లో ఎలాగా అంటే తీసుకోవచ్చా, బయటకి రావచ్చా?
ఇప్పుడు మీరు ఒక ఐదు సంవత్సరాలు ఆగారు, రైట్? మీరు ఒక ఐదు సంవత్సరాల తర్వాత మీ ఇంట్లో చాలా పెద్ద ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. మీరు పెట్టిన బిజినెస్ లాస్ అవ్వచ్చు, లేకపోతే ఆఫీస్లో కూడా మన మొహం నచ్చక బాస్ తీసేయచ్చు మనల్ని, రైట్? ఏదన్నా జరగచ్చు కదా. సో జరిగినప్పుడు ఐదు సంవత్సరాల్లో మనం ఏం పెట్టాం? ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షలేమో వన్ వన్ ల్యాక్ రూపాయలు, నాలుగు లక్షలు వన్ వన్ ల్యాక్ రూపాయలు నాలుగు లక్షలు పెట్టేసాము.
అవును
తర్వాత టూ ల్యాక్ రూపీస్ మనం ఇనిషియల్గా పెట్టేసాము, అంటే ఎంత? ఆరు లక్షలు పెట్టాము. ఆరు లక్షలను every year two point four lakhs పెడుతున్నాం కదా ఎస్ఐపి రూపంలో.
అవును.
ఆ అమౌంట్ ఈ అంత అమౌంట్ కలిపి ఎంత అమౌంట్ అవుతుందో ఎక్స్ అమౌంట్ అయింది అనుకుందాం. ఆ ఎక్స్ అమౌంట్ మీరు తీసుకునే నాటికి ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ పర్సెంటేజ్ డౌన్లో ఉంది, థర్టీ పర్సెంట్ డౌన్లో ఉంది, స్టిల్ మీది ఎమర్జెన్సీ కదా, ఎగ్జిట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా?
అవును.
ఇక్కడ ఉంది కదా.
ఉంది అవును.
మీరు బటన్ కొట్టేసి మీ అకౌంట్లో పడిపోతాయి. ఒకవేళ నాకు ఈ జర్నీ డిస్టర్బ్ కావద్దు, నాకు ఈ టెన్ ఇయర్స్లో
కానీ అంటే ఇప్పుడు మధ్యలో మళ్ళీ ఫస్ట్కి వస్తాం కదా,
రారు. మీరు రాకుండా ఉండాలంటే దానిలో మీరు లోన్ తీసుకోవాలి.
ఓకే.
మీరు ఇప్పుడు ఎంతైతే మీరు అమౌంట్ పెట్టారో ఈ అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ మీద ఒక ముప్పై లక్షలు అయింది అనుకుందాం. ఆ రోజు నాటికి ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు మీ దగ్గర ఉంది. ఆ నలభై లక్షల్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్వంటీ ల్యాక్స్ అవసరం ఉంది, ఫిఫ్టీన్ ల్యాక్స్ అవసరం ఉంది. మొత్తం అవసరం లేదు మీకు. మొత్తం అవసరం ఉంటే ఇంకా ఆప్షన్ లేదు. ఆ రోజు తగ్గినా సరే మొత్తం మీరు విత్డ్రా చేయాల్సిందే, కొత్తగా జర్నీ.
అవును. సమ్ ఏదో యాక్సిడెంట్ అవుతుంది సార్, ఆపరేషన్ చేయించుకోవాలి, ఉన్న అమౌంట్ అంతా కావాలి. అప్పుడు తీసేసామనుకోండి, ఇన్ని రోజులు సేవింగ్స్ పోతుంది.
సో జనరల్గా
అదే టైంలో మాకు ఇంకా సర్జరీస్ అవి ఇవి అంటే మనకు ఒక హోల్డ్లో పడతాము, ఇన్కమ్ రావడానికి టైం పడుతుంది. సో సడన్గా ఒక ప్రాబ్లంలోకి వచ్చేస్తాం. అలాంటి టైంలో మళ్ళీ జీరోకి పడిపోయినట్లే అవుతుంది కదా సేవింగ్స్ లేకుండా.
ఒకటి మొత్తం ఎప్పుడైతే తీస్తారో అప్పుడు జర్నీ అనేది మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అయితే మ్యూచువల్ ఫండ్లో మీకు ఇంకొక అద్భుతమైన ఆప్షన్ ఏముందంటే, మీరు దాన్ని బంగారాన్ని ఎలాగైతే తాకట్టు పెడతారు, మన దగ్గర ఒక పది తులాల బంగారం ఉంది. ఎవ్రీ ఇయర్ మనం ఒక్కొక్క తులం కొనుక్కుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్, రైట్? ఆ పది తులాలు ఒక్కొక్క తులం కొనుక్కుంటే పది తులాలు జమ అయింది. ఈరోజు గోల్డ్ రేట్ బాగాలేదు, కానీ మనకు అత్యవసరం వచ్చింది, ఏం చేస్తాం మనం?
అవును.
దాన్ని అయితే అమ్మాలి లేదా తాకట్టు పెట్టాలి.
తాకట్టు పెడతాం. తాకట్టు పెడతాం.
మరి మ్యూచువల్ ఫండ్లో తాకట్టు పెట్టే ఆప్షన్ ఉంది, దాన్నే లోన్.
ఓ
ఎస్, మీరు మ్యూచువల్ ఫండ్స్ని బ్యాంక్లో పెట్టేసి లోన్ తీసుకోవచ్చు. ఎంత అమౌంట్ తీసుకోవచ్చు?
ఓ
మీ దగ్గర ఉన్న క్యాపిటల్లో దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మీరు లోన్ తీసేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం పెద్ద అమౌంట్ పెట్టాము కాబట్టి లోన్కి వెళ్ళినా పెద్ద అమౌంట్ వస్తుంది. మీరు ఐదు వేలు చేస్తారంటే ఏం రాదు అందులో.
ఓకే. అవును.
ఇరవై వేలు పెట్టారు కాబట్టి మీరు ఉన్నదంతా ఇక్కడే పెట్టుకున్నారు కాబట్టి రేపు ఎమర్జెన్సీ వచ్చింది, First option complete amount withdrawal కావాలంటే మీ దగ్గర ఉంది. లేదు నాకు సిక్స్ ఇయర్స్ దాకా వచ్చాను, నాలుగు సంవత్సరాలు నా దగ్గర కోటి రూపాయలు వస్తుంది, మరి ఇప్పుడు నేను దాన్ని మొత్తం బ్రేక్ చేయదలుచుకోలేదు, నాకు ఎంతైతే అవసరం ఉందో అంతే తీసుకుంటా అనుకుంటే better you apply for a loan. ఆ లోన్లో మీరు తీసేసుకొని ఆ టెంపరీ ఎమర్జెన్సీ, అది మెడికల్ ఎమర్జెన్సీ కానివ్వండి, ఇంకా వేరే ఏ విధమైన ఎమర్జెన్సీ కానివ్వండి, మీరు దానిలో ఓడీ లోన్ అని ఇస్తారు.
ఓకే.
మళ్ళీ క్యాపిటల్ కట్టాల్సిన అవసరం ఉండదు వెంటనే, ఓన్లీ మీరు ఇంట్రెస్ట్ మాత్రమే కట్టాలి. ఆ ఇంట్రెస్ట్ ఎప్పటి వరకు మీకు అమౌంట్ ఎంతైతే తీసుకున్నారో అమౌంట్ అరేంజ్ అయ్యేంత వరకు ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టండి.
ఇంట్రెస్ట్ కట్టేసేయండి. ఒకవేళ మీ పరిస్థితి బాగాలేకపోతే ఆ ఎస్ఐపిని కొన్ని రోజులు ఆపండి. ఒక ఆరు నెలలు వన్ ఇయర్ ఆపండి ఆపండి నో ప్రాబ్లం. అప్పటిదాకా ఎంత పెట్టారో అది గ్రో అవుతుంది అంతే.
అవును.
తర్వాత వన్ ఇయర్ తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయండి ఎస్ఐపిని. ఎందుకంటే ఇందులో ఎట్లాంటి అవైలబుల్ ఆప్షన్స్ ఉన్నాయంటే మీరు ఏ క్షణాన్నైనా ఎస్ఐపి అవ్వచ్చు, మీరు ఏ క్షణాన్నైనా ఎస్ఐపి నుంచి విత్డ్రా చేయొచ్చు, కొన్ని రోజులు పాస్ చేయొచ్చు. ఒక మూడు నెలలు మీ దగ్గర బాగా టైట్ ఉందంటే ఎస్ఐపిలో పాస్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ముందే అకౌంట్లో పాస్ అని కొట్టేసి ఒక మూడు నెలలు మీ అమౌంట్ డెబిట్ కాదు. ఎంత అద్భుతం చూడండి.
ఓకే.
మళ్ళీ మీ దగ్గర ఏదైనా పెద్ద అమౌంట్ మళ్ళీ వచ్చింది, ఒక ఆరు నెలలు మీరు కట్టలేరు కదా, ఆరు నెలల్లో దాదాపు లక్ష ఇరవై వేలు మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సింది, చేయలేము.
అవును.
కానీ మనకి ఎక్కడి నుంచో ఇంకో లక్ష రూపాయలు వచ్చినాయి, దాన్ని మళ్ళీ యాడ్ చేయొచ్చు మీ జర్నీకి.
ఓకే.
ఏదంటే అది. అంటే ఈ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది మీకు బయట? ఇలాంటి ఆప్షన్ ఇంకెక్కడైనా ఉందా అని అంటే ఎక్కడ దొరకదు మీకు.
ఓకే.
అలా జర్నీ మీరు టెన్ ఇయర్స్ కంటిన్యూ చేసినట్టయితే టెన్ అనేది యావరేజ్ ఫిఫ్టీన్ చెప్తున్నాము.
ఒక టెన్యూర్ అనేది ఫిక్స్ చేసుకోవాలి మనం.
చాలు, ఫిక్స్ చేసుకోండి, అమౌంట్ ఫిక్స్ చేసుకోండి, దానికి మీరు డిసిప్లిన్ ఉండాలి అంతే. మీరు చేయాల్సింది ఏం లేదు, ప్రయోగాలు చేయొద్దు. మళ్ళీ కొత్త కొత్త ప్రయోగాలు ఏం చేయొద్దు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు రీసెంట్గా గోల్డ్ పెరిగిందని ప్రాపర్టీ పెరిగిందని మీరు డైవర్షన్ తీసుకున్నారంటే మొదటికి వస్తారు తప్ప మీరు అందులోనే ఉండండి. సలహా తీసుకోండి, ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి రివ్యూ చేయించుకోండి, మీ పోర్ట్ఫోలియో మొత్తం రివ్యూ చేయించుకోండి, ఏ విధంగా నడుస్తుంది, ఫండ్ ఏ విధంగా ఉంది, దీనికన్నా బెటర్ ఏమైనా ఉంటుందా, డైవర్సిఫైడ్ ప్రాపర్ అయిందా, ఆ ట్యాక్సెస్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ మీరు ఆలోచించుకోవాలి తప్ప కానీ భయాలు అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మనం ఇదంతా మాట్లాడాం. కానీ కొంచెం తెలియని వాళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చారంటే వాళ్ళకి అది సేఫ్ అంటారా? ఎంతవరకు సేఫ్?
ఇప్పుడు తెలియని వాళ్ళ గురించి అని అంటారు. సరే, ఇప్పుడు మనం ల్యాండ్ విషయంలో మాట్లాడుకుందాం. ల్యాండ్ కానీ గోల్డ్ కానీ తెలియని వాళ్ళు గోల్డ్ కొంటారు కదా, గోల్డ్ తగ్గినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి ఏం తెలుసు గోల్డ్ రేటు పెరుగుతుందా తగ్గుతుందా అని?
అవసరం ఆభరణం కాబట్టి కొంటాము.
మీ దగ్గర గోల్డ్ ఉంది కాబట్టి ఆ క్షణాన ఎవడు అమ్మినా దాన్ని కొనడానికి రెడీగా ఉంటాడు. తగ్గినా కొంటారు, పెరిగినా కొంటారు.
అవును. అవును.
మ్యూచువల్ ఫండ్ కూడా అలాంటిదే. మీ దగ్గర మీకు తెలిసినా తెలియకున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే ఇది ఒక గవర్నమెంట్ అండర్లో నడిచే వ్యవస్థ. సెబీ అనేది అన్ని మ్యూచువల్ ఫండ్ హౌసెస్ని రెగ్యులేట్ చేస్తుంది. మీరు పెట్టే ప్రతి రూపాయి ప్రైవేట్ వ్యక్తి చేతిలోకి వెళ్ళట్లేదు, ఎవరు ఫ్రాడ్ చేయడానికి లేదు. మీ అకౌంట్ నుంచి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫండ్ హౌస్కి వెళ్తుంది, ఫండ్ హౌస్ నుంచి విత్డ్రా చేస్తే మీ అకౌంట్లోకి వస్తుంది. మధ్యలో ఎవరి చేతికన్నా వెళ్తుందా?
లేదు.
ఒకవేళ ఇది ఆ విధంగా ఒకటి సేఫ్టీ ఉంది. మీరు పెట్టే ఇరవై లక్షలు, పది లక్షలు, ముప్పై లక్షలు ఎక్కడికి వెళ్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరల్గా ఈ అమౌంట్ అనేది end of the day stock మార్కెట్కి వెళ్తుంది. స్టాక్ మార్కెట్ అంటే షేర్ ఆఫ్ కంపెనీ. కంపెనీస్ ఏం పని చేస్తున్నాయి ఈరోజు? మనం డైలీ వాడే వస్తువులు ఎక్కడివి?
అవును.
మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం వాడుతున్నాం కదా, టూ వీలర్లు, బైక్లు, ఎలక్ట్రానిక్స్లు, ఇవి, అలాగే మనకు ఇంట్లో వాడే స్టాపుల్ ఐటమ్స్, అంతేకాకుండా మీరు వుడెన్ ఐటమ్స్ ఏదైనా సరే ఎనీథింగ్ మీరు తీసుకోండి, అదొక కంపెనీ ప్రోడక్ట్.
అవును.
మరి గో ఈ టెక్స్టైల్ దగ్గర నుంచి, రెడీమేడ్ దగ్గర నుంచి, ఫార్మా దగ్గర నుంచి, IT దగ్గర నుంచి ప్రతిదీ మనుషులు మనం కన్జంప్షన్ చేస్తున్నాం, ప్రాఫిట్ కంపెనీకి వెళ్తుంది.
టెక్స్టైల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. అవును.
రేపు ఇది కొలాప్స్ అయితే, ఎంటైర్ సిస్టమ్ కొలాప్స్ అయితే మీ మ్యూచువల్ ఫండ్లో ఇఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
మరి ఎంటైర్ సిస్టమ్ కొలాప్స్ అయినాడు బ్యాంక్స్ ఉంటాయా?
లేదు.
మనం ఉంటామా? తిండి దొరుకుతుందా?
హ్మ్.
ఇంత పెద్ద కోవిడ్ వచ్చినప్పుడే కొలాప్స్ కాంది. ఒకవేళ కొలాప్స్ అయినా మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చింది?
హ్మ్.
థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ పడ్డది కదా, మళ్ళీ ఆరు నెలల తర్వాత ఎట్లా పికప్ అయింది?
హ్మ్. అవును.
అని కార్గిల్ గల్ఫ్ వార్ల టైంలో కూడా పిక్. ఇప్పుడు రెండు వందల సంవత్సరాలు యూఎస్ హిస్టరీ ఉంది, మనది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది స్టాక్ మార్కెట్.
హ్మ్. హ్మ్.
ఇందులో ఉన్న అన్ని రకాల సిచ్యువేషన్స్ మీరు అబ్జర్వ్ చేయండి. ఎప్పుడెప్పుడే మార్కెట్ ఎప్పుడు డౌన్ అయింది, మళ్ళీ ఎట్లా పెరిగింది. దీనికి నాలెడ్జ్ ఎందుకు? నాలెడ్జ్ అవసరం లేదు, ఏం తెలియని వాళ్ళు కూడా పెట్టచ్చు. బట్ పెట్టేటప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టండి. మీకు మీకు తెలియకుండా ఏం కాదు, కానీ అడ్వైజర్ కన్నా తెలియాలి.
ఓకే. ఓకే.
ఆయనకు తెలియకుండా మళ్ళీ తీసు ఫండ్ మేనేజర్ కాదు, మధ్యలో అడ్వైజర్స్ అని ఉంటారు, Mutual fund distributors ఉంటారు, బ్యాంక్స్ ఉంటాయి.
ఆ ఫండ్ మేనేజర్ కన్నా అట్‌లీస్ట్ తెలిసుండాలి. హ్మ్. Advisors okay. హ్మ్.
వాళ్ళకి తెలుసా లేదా తెలియదు చెప్పండి. ఎందుకంటే వాళ్ళు మ్యూచువల్ ఫండ్ అని చెప్పేసి ఇంకో ప్రోడక్ట్ మీకు అంటగట్టకుండా ఆ మాత్రం అయితే నాలెడ్జ్ తెలుసుకోండి.
ఓకే.
వచ్చిన తర్వాత మనకు పోర్ట్ఫోలియో జనరేట్ అయిందా, యూనిట్స్ అలొకేట్ అయినాయా, నా అమౌంట్ ఎంత డెబిట్ అయింది, ప్రజెంట్ ఎంత కనబడుతుంది, యాప్లో తీసుకోండి. కొంతమంది
నార్మల్‌గా ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్‌కి, నార్మల్ ఈక్విటీకి డిఫరెన్స్ ఏందంటే మనకు ఒక ఫండ్ మేనేజర్ ఉంటారు అంటారు. ఫండ్ మేనేజర్ కాకుండా మళ్ళీ మనము ఒక అడ్వైజర్ దగ్గరికెళ్ళాలి అంటారా?
సి జనరల్గా ఫండ్ మేనేజర్ అనే వాడు మీతో ఇంటరాక్ట్ కాడండి ఎప్పుడు కానీ.
యెస్.
ఫండ్ మేనేజర్ అంటే ఒక ఫండ్ మేనేజ్ చేస్తారు. ఆయన కొన్ని వేల కోట్ల ఫండ్స్.
మేనేజ్ చేస్తారు.
ఇప్పుడు మీరు ఎస్బీఐ ఫండ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎస్బీఐ స్మాల్ క్యాప్లో ఒక అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానికి ఫండ్ మేనేజర్ ఉంటాడు ఆ స్మాల్ క్యాప్ ఫండ్ మేనేజ్ చేయడానికి. అందులో కొన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తుంది రకరకాల అక్రాస్ ఆల్ ఇండియా నుంచి. దాన్ని వీళ్ళు ఎక్కడైతే స్మాల్ క్యాప్ కంపెనీస్ ఉంటాయో వాళ్ళని టెక్నికల్ అండ్ ఫండమెంటల్ అనలైజ్ చేసేసి దానిలో ఇన్వెస్ట్మెంట్ చేసి దా ఆ రిటర్న్ అనేది తీసుకుంటారు వాళ్ళు, రైట్? ఆ రిటర్న్ జనరేట్ చేస్తారు. కానీ మీరు ఇప్పుడు ఎస్బీఐ స్మాల్లోనే పెట్టాలా, టాటా స్మాల్లో పెట్టాలా, లేదా నేను హైబ్రిడ్లో పెట్టాలా, బ్యాలెన్స్లో పెట్టాలా, నాకు రిటైర్మెంట్ ఉంది, లేకపోతే నా పిల్లల ఎడ్యుకేషన్ ఉంది అనుకున్నప్పుడు మీ దగ్గర ఒక ఐదు వేల ఫండ్స్ ఉన్నాయి మన దగ్గర. ఐదు వేల ఫండ్స్లో మరి ఎందులో పెట్టాలి అది తెలియదు చాలా మందికి. అది తెలియడానికి మధ్యలో ఒక అడ్వైజర్ ఉంటారు.
హ్మ్.
అది బ్యాంకులో అమ్ముతారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కూడా అమ్ముతారు. వీళ్ళు ఇంపార్టెంట్. ఫండ్ మేనేజర్ మీకు ఇంటరాక్ట్ కాడు.
అవును.
మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆయన చూసుకుంటాడు. Fund manager is different and advisor is different.
హ్మ్.
Advisor దగ్గర ఏం పని ఏంటంటే ఫస్ట్ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీకు అవసరం ఎప్పుడు ఉంది, మీ ఇన్కమ్ ఏంటి, మీకు ఫ్యూచర్లో డబ్బు మళ్ళీ ఎప్పుడు అవసరం పడుతుంది, అది మెయిన్గా అందరు చూసేది.
మా ఇన్‌కమ్ ఏంటి? మా ఎక్స్‌పెండిచర్ ఏంటి? హ్మ్.
ఇప్పుడు అందరు మీరు మీ మీకు ఒక లక్ష రూపాయలు శాలరీ వస్తాయి, ఎస్ఐపి చేయమంటే ఏమంటారు, ఓ రెండు వేలు మూడు వేలు స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ రెండు వేలతో మూడు వేలతో మన లైఫ్ చేంజ్ కాదు. మీరు పదేళ్ళు చేస్తే ఎంత అవుతుంది, ఇరవై ఏళ్ళు చేసినా కాదు అది.
చేంజ్ అవ్వదు. అవును. అవును.
ఎందుకంటే అప్పుడు ఇన్ఫ్లేషన్లో కొట్టుకొని పోతారు. కాబట్టి ఒక రైట్ ఎస్ఐపి చేయాలని గైడ్ చేసే వాళ్ళు ఎవరు?
హ్మ్. ఆ అమౌంట్ కూడా మనం కరెక్ట్‌గా ఇన్వెస్ట్ చేయాలి.
ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే దాన్ని గైడ్ చేసే వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు.
హ్మ్.
సో అది అంటే సొంతంగా నేను చేయగలుగుతానంటే మీరు చేసుకోండి.
యెస్.
సొంతంగా చేయలేను అనుకుంటే అంటే బెటర్ రిజల్ట్ కానీ మీరు పర్ఫార్మెన్స్ వైజ్ కానీ ఏ చూసుకున్నా కూడా అడ్వైజర్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి.
సో, నాలెడ్జ్ లేని వాళ్ళకి ఒక అడ్వైజర్ ఉంటే బెస్ట్ అంటారు.
నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా ఉండాలి. ఎందుకంటే బయాస్నెస్ ఉంటుంది మనకు, మైండ్ మన మాట వినదు.
హ్మ్. హ్మ్.
అది మన మాట వినకుండా మీరు డిస్ట్రాక్ట్ అయిపోతారు. ఈ జర్నీ అనేది అంత ఈజీగా ఉండదు అనమాట. నేను చెప్పాను కదా, మైనస్ థర్టీలు ప్లస్ థర్టీలు రెండు సందర్భాల్లో కూడా మీకు వివేకం మనం కోల్పోతాం.
అవును.
ఇప్పుడు గోల్డ్ చూడండి, వన్ ఇయర్ బ్యాక్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వచ్చిందంటే మీ దగ్గర ఇప్పుడు రైట్ ఉంది, మీరు క్లిక్ కొట్టేస్తే అమౌంట్ అకౌంట్లో పడుతుంది, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అందులో కొంటారు. అది మరి ఎవరు మీకు చెప్పాలి?
డైవర్సిఫై ఎవరు చేయాలి?
అవును.
ఇదంతా ఒక అడ్వైజర్ పని అనమాట.
ఓకే.
కొంతమందికి ఐదు పదేళ్ళు నేను ఇందులో ఉన్నాను, నాకు తెలిసింది అనుకుంటే మీరు రిస్క్ తీసుకుంటా, టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను న్యూస్ చదువుతా, ఇన్ఫ్లేషన్ చూస్తా అంటే మీరు డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకో.
మీ దగ్గర టైం ఉంటే మీరు పెట్టండి.
అక్కడ మీ టైం పోతుంది, అక్కడ మీ టైం పోతుంది. ఇక్కడ మీరు పీస్ఫుల్ ఉంటారు, ఇక్కడ మీరు పీస్ఫుల్ ఉంటారు, డైరెక్షన్ ఉంటుంది.
అవును.
మీ తరపున ఇంకొకరు మేనేజ్ చేస్తారు మీ ఫండ్స్ని.
హ్మ్.
వాళ్ళు అమ్మరు కొనరు, జస్ట్ ప్రాపర్గా ఉందా పోర్ట్ఫోలియో లేదా అనేది మాత్రం చూస్తారు.
అవును. హ్మ్.
సో అలాగే మీ గోల్కి ఒక రెండు సంవత్సరాల ముందుగానే ఈక్విటీ నుంచి డెట్లోకి మూవ్ చేసి లేదా ఎఫ్డీలోకి మూవ్ చేసేసి మీకు గైడెన్స్ ఇస్తారు. అక్కడ మీకు తెలియనప్పుడు రాంగ్ టైంలో ఎగ్జిట్ అయిపోయి మీరు మినిమం రిటర్న్ కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నిఫ్టీ రిటర్న్ కూడా average return is twelve percentage ఉంది. ఇన్వెస్టర్ డైరెక్ట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళ రిటర్న్ నైన్ పాయింట్ ఫైవ్ ఉంది. అంటే ఆ త్రీ పర్సెంట్ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ చేసేది ఎవరు అంటే అడ్వైజర్స్.
హ్మ్.
సో అట్లా అంటే మీకు తెలిస్తే ఓకే, తెలియకుంటే తెలుసు నాకు ఈ టెన్షన్ వద్దు అనుకుంటే అడ్వైజర్ దగ్గరికి వెళ్ళాలి. అడ్వైజర్ దగ్గరికి వెళ్తే కూర్చోండి, ఒక ప్రాపర్ ప్లాన్ చేసుకొని నెక్స్ట్ టెన్ ఇయర్సా ఫిఫ్టీన్ ఇయర్సా అది అర్థం చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. దీనికి నాలెడ్జ్ అవసరం లేదు. మీరు ఊర్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా మీరు పెట్టే అమౌంట్ ఏదైతే ఉంటుందో that is hundred percent transparent.
హ్మ్.
ఇక్కడ సెక్యూరిటీ ఇవ్వము, మార్కెట్ అప్ అండ్ డౌన్ వస్తుంది అదైతే షూర్, కానీ ట్రాన్స్పరెన్సీ ఇస్తుంది.
ఓకే.
మీరు బ్యాంకులో ఒక పది లక్షలు ఎఫ్డీ పెడితే దానిలో ట్రాన్స్పరెన్సీ ఉండదు, అది ఎక్కడ పోయింది అనేది. కానీ ఇక్కడ మీరు ఐదు లక్షలు పెడితే ఎన్ని కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అయిందో చూడొచ్చు, ఎన్ని స్టాక్స్లో ఉందో చూడొచ్చు, ఆ స్టాక్లో ఎంత పర్సెంటేజ్ ఉందనేది చూడొచ్చు. అంటే మీరు సెక్టార్ వైజ్ బైఫర్కేషన్ చూసుకోవచ్చు, కంపెనీ వైజ్ బైఫర్కేషన్ చూసుకోవచ్చు. ఇంకేం కావాలి మనకు చెప్పండి.
అవును సార్.
ఇప్పుడు మీరు పెట్టేది కూడా ఆ టీసీఎస్లోనో, ఐసిఐసిఐ బ్యాంక్లోనో, హెచ్డిఎఫ్సిలోనో, లేకపోతే మీకు బయట మనకు ఐటీసీ కంపెనీలోనో పెడతాడు కదా. ఆ కంపెనీస్ అన్ని మనం చూసేటివే. మనకు తెలియదు ఏంటంటే అక్కడ ఒక ప్రోడక్ట్ని నమ్ముతాం. ఇక్కడ ఒక ఒక కారు కొని కొన్ని రోజులు మళ్ళీ అమ్మడానికి ఇష్టపడతాము. అంటే అక్కడ మనం ఒక వాల్యూ చూస్తున్నాం. మీరు టైటాన్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. టైటాన్ అంటే ఏంటి? వాచెస్ కంపెనీ కదా. మనకు డైరెక్ట్ చూస్తేనేమో ఓకే కంపెనీ ఉంది అని అనిపిస్తుంది. మీరు స్టాక్ మార్కెట్ ద్వారా చూసినప్పుడు కొంచెం భయపడతారు దాన్ని. అదే మీరు కా కార్ల విషయంలో కూడా అంతే. కార్లు మీకు మారుతి కంపెనీ మీద నమ్మకం ఉంటుంది, కానీ మారుతి షేర్ మీద నమ్మకం ఉండదు. సో ఇక్కడ ఫండ్ మేనేజర్ డ్యూటీ అది. మళ్ళీ మనం పెట్టే అమౌంట్ ఎక్కడికో వెళ్తుంది, గ్యాంబ్లింగ్లోకి వెళ్తుంది అని ఎప్పుడు అనుకోవద్దు. అంతా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. మీరు పోర్ట్ఫోలియో మొత్తం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత పోర్ట్ఫోలియో మొత్తం డౌన్లోడ్ చేసి ఎంతెంత పర్సెంటేజ్ ఎక్కడెక్కడ ఉందో మొత్తం చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ బ్యాంక్రప్ట్ అయిపోయింది అనుకుంటే ఒక ఫండ్ హౌసెస్ అనేది మినిమం ముప్పై నుంచి నలభై కంపెనీ స్టాక్స్ని పిక్ చేసుకుంటుంది. అందులో ఒక ఐదు కంపెనీలు మొత్తం దివాలా తీసినాయి, మిగిలిన కంపెనీస్ యొక్క ప్రాఫిట్ అయితే ఉంటుంది కదా. That is average return. So ఆ రిటర్న్ అనేది మీ దానికి వస్తుంది. So any time liquidity manage చేయడానికి ఫండ్ మేనేజర్ కొంత అమౌంట్ లిక్విడిటీలో పెట్టుకుంటాడు. మీకు అత్యవసరం వచ్చింది, మీరు ఎగ్జిట్ అయిపోవాలి. ఒకటేసారి లక్ష మంది రెండు లక్షల మంది ఇన్వెస్ట్మెంట్ చేశారు ఫండ్ మేనేజర్లో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అందులో ఒక ఐదు వేల మందికి అవసరం ఉంది డబ్బు, మరి దాన్ని మొత్తం డబ్బును ఒకేసారి తీయాలంటే షేర్ అమ్మడానికి వీలు కాదు కాబట్టి లిక్విడిటీ మెయింటైన్ చేస్తారు. సో అన్ని విధాలుగా దీనికి తెలియాల్సిన అవసరం అనేది ఏం లేదు. ఒకవేళ మీకు నిజంగా నాకు తెలుసుకోవాలనుకున్నారంటే ప్రాపర్ డిస్ట్రిబ్యూటర్కి విత్ ఎక్స్పీరియన్స్డ్ ఒక వంద రెండు వందల మంది మూడు వందల మంది క్లయింట్ మేనేజ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే రియల్ టైం అయినా అర్థమైపోతుంది. అది మీకు సోషల్ మీడియాలో కనపడదు, రీల్స్లాగా మీకు అసలు నాలెడ్జ్ అనేది రాదు. ప్రాపర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కాన్ఫిడెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. దీంట్లో ఎలాంటి డౌట్స్ అనేవి లేవు.
Okay sir, thank you so much. మనము ఇందాక ఫస్ట్ మాట్లాడుకున్న టాపిక్ ఇది ఏంటంటే పది సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తే మనకి కోటి రూపాయలు వస్తాయా అన్నదానికి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
Thank you.
అండ్ నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా ఎలాగ ఇన్వెస్ట్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you అండి.